ఓం శ్రీ మాత్రే నమః. రాశిపెట్టుకోండి. మిధున రాశి వారికి అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి మొదలు ఒక వ్యక్తి కారణంగా ఊహించని మార్పులు మీకు అదృష్టం దూసుకువస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా ఇప్పుడైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవడం మీకు చాలా మంచిది. వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. మీ బుద్ధి బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సకాలంలో నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. మాటలో మర్యాద పాటించండి. సహనంతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తొలగుతాయి. ధన ప్రవాహం ఉంటుంది, కానీ పొదుపు పైన శ్రద్ధ అవసరం. సూర్యనారాయణ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూడవచ్చనే చెప్పాలి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు. మిథున రాశి వారికి ఇది మంచి సంవత్సరం. ఈ సంవత్సరం వ్యాపార, విద్య మరియు ఉద్యోగ రంగాల్లో చాలా మంచి ప్రయోజనాలు, లాభాలు పొందుతారు. అలాగే కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు కూడా మీరు ఆశించవచ్చు. అయితే చిన్న విషయాలపైన దృష్టి సారించడం ద్వారా కూడా ఎక్కువ లాభం పొందవచ్చు అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి ఇది మంచి కాలము. సహకారాలతో విజయం సాధించవచ్చు, కానీ స్పష్టమైన అంచనాలు అయితే ఉండాల్సి ఉంటుంది. విద్యారంగంలో మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుంది. వ్యవహారాలలో చిన్న లాభాలకు బదులు ప్రాథమిక అంశాలను చక్కగా చేయడం ద్వారా కూడా ఎక్కువ ప్రయోజనం పొందుతారు. మిథున రాశికి అధిపతి బుధుడు. శని ప్రభావం వలన కొన్ని శుభ అశుభ ఫలితాలు అయితే ఉంటాయి. విశ్వవసునామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు మీ రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి జీవితంలో ధనవంతులయ్యే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు వినాయకుడిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. వీరికి అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారాలుగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో ఏడాదంతా రాశిలో గురుడు నివాసం ఉంటాడు. మరొక వైపు శనిదేవుడు మీనంలో ఉండే సమయంలో మీకు కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే చూసి ఉంటారు. అయితే రాహు ప్రభావంతో మంచి మానసికంగా సంతోషంగా కూడా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఈ రాశి వారి విద్యాపరంగా చూసుకున్నట్లయితే గురుడు ప్రభావంతో విద్యార్థులు పోటీ రంగాల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునేవారు విద్యార్థులు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీటు సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. అంతేకాదు మీరు కోరుకున్న చోటు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉన్నత అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు కూడా ఉంటుంది. రాహువు గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ కొత్త ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడతారు కాబట్టి ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే రాహు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతు ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. శనిదేవుని దృష్టి ఐదవ స్థానంపైన ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క ప్రేమ జీవితంలో చాలా ఆనందంగా కూడా ఉంటారు. ఈ మిథున రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు రంగు లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకునికి నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తే వీరికి మేలు జరుగుతుంది. ప్రతిరోజు వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మిథున మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు.
తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరిలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో మీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడిచే వ్యవహారంలో చకతిద్దరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా ఉంటుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. చూసారు కదండి మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.